నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే బద్వేల్ అసెంబ్లీ సెగ్మెంట్లో డాక్టర్ వర్సెస్ ఇంజనీర్గా పోరు సాగుతుంది. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన బద్వేల్ నుంచి బరిలో ఉన్న ఇద్దరు అభ్యర్థులు విద్యావంతులే. వీరిలో వైసీపీ అభ్యర్థిగా సుధా డాక్టర్ కాగా ఆమెపై మొదటిసారిగా పోటీ చేస్తున్న రోషన్న ఇంజనీర్గా పనిచేశారు. ఆయన తన పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే పొత్తుల్లో భాగంగా బద్వేల్ స్థానం బీజేపీకి కేటాయించడంతో తప్పని పరిస్థితిలో ఆయన కాషాయ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. విద్యావంతుడిగా నియోజకవర్గంలో మంచి సంబంధాలు కలిగిన వ్యక్తిగా ఆయనకు మంచి పేరుంది. అందుకు తగ్గట్టు కష్టపడుతున్నారు. కూటమిలోని పార్టీ నేతలంతా కలిసికట్టుగా పనిచేస్తే ఆయన సంకల్పం నెరవేర్చి అసెంబ్లీకి పంపే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పార్టీలో నేతలందరినీ సమన్వయం చేసుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు రోషన్న. బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోకి కలసపాడు, బి కొండూర్, శ్రీ అవధూత కాశీనాయన, పోరుమావిళ్ల, బద్వేల్, గోపవరం, అట్లూర్ మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో మొత్తం 2,18,740 మంది ఓటర్లున్నారు. 1955 నుంచి 2004 వరకు బద్వేల్ జనరల్ నియోజకవర్గంగా కొనసాగింది. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా 2009లో ఇది ఎస్సీ రిజర్వ్డ్ అయింది. ఇప్పటి వరకు ఇక్కడ 17 సార్లు ఎన్నికలు జరగ్గా Congress పార్టీ 7 సార్లు, TDP 4 సార్లు, వైసీపీ 3 సార్లు, ఇతరులు 3 సార్లు విజయం సాధించారు. నాలుగోసారి బద్వేల్ను గెలవాలని వైసీపీ ఉండగా తన ఒకప్పటి కంచుకోటలో పసుపు జెండా ఎగరవేయాలని తెలుగుదేశం పార్టీ గట్టి పట్టుదలతో ఉంది. బద్వేల్లో చివరిసారిగా TDP 2001 ఉప ఎన్నికల్లో విజయం సాధించింది. బీజీ వేముల వీరారెడ్డి బద్వేల్లో 6 సార్లు విజయం సాధించారు. TDP తరపున 4 సార్లు గెలుపొందారు. వీరారెడ్డి వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన విజయమ్మ ఆ తర్వాత బద్వేల్లో TDP ని ముందుండి నడిపించారు. ఆమె ఉప ఎన్నికల్లో ఒక్కసారే ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత బద్వేల్ రిజర్వ్ అయినా కూడా ఆమె రాజకీయాలు ఆగలేదు. పార్టీ 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనూ ఆమె బద్వేల్లో క్యాడర్ చెదిరిపోకుండా కాచుకున్నారు. 2014లో TDP అధికారంలోకి వచ్చిన తర్వాత విజయమ్మ తన రాజకీయం నడిపారు. వైసీపీ తరపున బద్వేల్ నుంచి విజయం సాధించిన జయరాములను TDP లోకి చేర్చుకోవడంలో కీలక పాత్ర పోషించారు. 2019 ఎన్నికల్లో ఇక్కడ TDP పతాకాన్ని ఎగరవేయాలని ఆమె ఎంతో శ్రమించారు. కానీ TDP విజయం దక్కించుకోలేకపోయింది. ఆ తర్వాత ఆమె సైలెంట్ అయిపోయారు. అయితే 20 ఏళ్ల పాటు TDP కి దూరమైన ఈ స్థానాన్ని ఖచ్చితంగా ఈసారి కూటమి గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. TDP, జనసేన, బీజేపీ పొత్తు కలిసి రానుండగా TDP అభ్యర్థి రోషన్నకు విజయమ్మ సపోర్ట్ ఉండటం కలిసి వచ్చే అంశాలుగా భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.